హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సపోర్ట్ చేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు టైం అయితే 7 to 8 వరకు కంప్లీట్ చేశాను అనమాట. 1 అవర్లో ఏం వంట చేశానో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను చూపించాను కదా మంచి శనగలు, అవి కొన్ని ఉంటే నానబెట్టాను. ఇంకా అవి అయితే స్టార్ బజార్లో తీసుకొచ్చి ఉండే, హాఫ్ కిలో తీసుకొస్తామండి ఎప్పుడు తీసుకొచ్చినా. నేను ఎప్పుడో ఒకసారి గుర్తున్నప్పుడు నానబెడతాను అనమాట. అవి హెల్త్కి చాలా మంచిదండి, అందరికీ తెలిసిన విషయమే కదా. పచ్చి అట్లా నానబెట్టుకొని వేరే క్లాత్లో ఒక నైట్ అంతా ఓవర్ నైట్ అట్లా ఉంచి మార్నింగ్ చూస్తే మొలకలు వస్తాయి కదండి, అవి తింటే హెల్త్కి మంచిది కదా. ఇంకా నేను అట్లా చేయను, గుగ్గిళ్ళు అయితే ఉడకబెడతాను అనమాట. గుగ్గిళ్ళు అట్లా నానాక ఉడకబెట్టుకుంటే గుగ్గిళ్ళు ఒక 10 నిమిషాలలో ఉడుకుతాయి. నానబెట్టంది అస్సలు ఉడికించొద్దు. ఉడికించుకొని తింటే అది గుగ్గిళ్ళు మనకు చికెన్ మటన్లో ఉంటుంది కదా ప్రోటీన్, అంత వాల్యూ అనమాట. మామూలుగా చూస్తుంటాం కదా అండి ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో ఇలాంటి చిన్న చిన్నవన్నీ అట్లా తెలుసుకుంటాం, మనకేం తెలుస్తుంది కదా. తర్వాత వచ్చేసి ఇంకా పచ్చి తింటే అది హెల్త్కి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఉడికిస్తాను, అది నానింది కంప్లీట్గా. తర్వాత ఉడికిస్తాను వంట మొత్తం అయిపోయిన తర్వాత. నేనైతే ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, పల్లీలు అయితే వేయించుతున్నాను పచ్చడి కొరకు. చాలా బాగుంటుందండి మనకి కూరల కంటే, కూరలు తిని తిని బోర్ కొడుతుంది కదా, ఇంకా ఎప్పుడు కూరలేనా అనిపించకుండా నాన్ వెజ్ కూరలు ఇట్లా కాకుండా, వెజిటేబుల్స్ కర్రీ ఇట్లా కాకుండా అప్పుడప్పుడు పచ్చడి పులిహార ఇలాంటివి చేసుకుంటే, వెజిటేబుల్ రైస్ అని ఇట్లాంటివి చేసుకుంటే మనకి బోర్ కొట్టదు, మంచిగా ఊకి ఇదేనా అనిపించదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ పల్లీలు అయితే వేయించుతున్నాను. ఒకటేంటంటే నేను ఎంత టైం అయినా పట్టనియండి, పల్లీలు అయితే సిమ్ ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుతాను అనమాట. అంటే పెద్ద ఫ్లేమ్ పెట్టి వేయించను, ఎందుకంటే లోపల పచ్చిదనం అట్లనే ఉంటుంది, పైన మాడిపోయి మనకు వేగినట్టుగా అనిపిస్తుంది, పచ్చడి పచ్చి పచ్చి వాసన ఉంటుంది, బాగుండదు. నేను ఎంత టైం అయినా సరే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుతాను. మనకు దానికి ఎట్లా అంటే పొట్టు ఇట్లా ఒకటి తీస్తే మంచిగా రావాలి అంతే, కొంచెం మరీ ముద్ర వేయించకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా నేను బాగా ఫాలో చేస్తూ ఉంటాను. దాంట్లోకి అయితే నేను ఎండుమిర్చి వేయట్లేను, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవైతే పచ్చడికి చాలా బాగుంటాయండి, తాజా ఫ్రెష్ ఉన్నాయి పచ్చిమిర్చీలు. ఇంకా ఇవి అయితే మంచిగా కడిగాను, కడిగి శుభ్రంగా వేయించుతున్నాను. నేను ఎప్పుడైనా సరే కాయలు కాయలు వేయించనండి, ఇట్లా ముక్కలు చేసుకొని వేయించుతాను, ఈవెన్గా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీలో కూడా మనకి ఇబ్బంది లేకుండా పచ్చడి పట్టుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేయించుతాను అనమాట. ఈ పల్లీలు అయితే పొట్టు తీసాను, పల్లీలు పొట్టు తీసి తర్వాత ఇంకా పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ జీలకర్ర వేసాను. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, పసుపు అయితే వేస్తానండి, ఖచ్చితంగా వేస్తాను. లైట్గా వేసుకోవాలి, మనకు పచ్చడి కూడా లైట్గా కనిపిస్తూ ఉంటుంది, లైట్ కలర్లో, లైట్ ఎల్లోగా. ఎందుకంటే వైట్గా ఉంటుందండి పల్లీలు పచ్చిమిర్చి పడితే ఇంకా వైట్ వస్తుంది చట్నీ అనేది. అట్లా బాగుండదు రైస్లో కలుపుకునేటప్పుడు. టేస్ట్ కొరకు కాదు, కలర్ కొరకు నేను పసుపు వేస్తూ ఉంటాను. దాంట్లో కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి అండి. ధనియాలు లేనప్పుడు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, నేనైతే అన్నీ ఇందులో వేసేసాను. ఫైనల్గా అయితే ధనియాలు వేస్తున్నాను. ఇంకొచ్చేసి ఇక్కడ కొంచెం చింతపండు వేస్తున్నాను. టమాటో వేస్తే అస్సలు బాగుండదు. ఇంకా అయితే నేను చింతపండు నానబెట్టుకొని వాటర్తో పాటు ఇందులో వేసాను అనమాట. ఇది మంచిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పచ్చడి అయితే మిక్సీ పట్టుకుంటాను. చూడండి, నేనైతే ఈ విధంగా పట్టాను. చూడండి, లైట్ కలర్లో చూస్తేనే బాగుంది, టెంప్టింగ్గా తింటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది పూరీలోకైనా, ఇడ్లీకైనా, దోశకైనా, చపాతీకైనా, నెక్స్ట్ వేడి వేడి అన్నంలోకైనా, లాస్ట్ కుట్టి తిన్నా చాలా బాగుంటుందండి. మరీ కారం ఉండదు, మరీ కారం లేకుండా ఉండదు. చూడండి, జస్ట్ 5 అంటే 5 మినిట్స్లో రెడీ అయిపోయింది కదా. కాకపోతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి, చట్నీ చాలా బాగుంటుంది. మనకి ఇంత మంచిగా బయట ఎక్కడ దొరుకుద్దండి, ఎక్కడ దొరకదు. మనం బయట కొనాలన్నా ఎక్కడ దొరకదు. ఇంట్లోనే ఏది చేసినా సరే ఇంకా టేస్టీ అండ్ నీట్గా పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా కడుపు నిండా తినేయొచ్చు. నేనైతే ఇంకా వారంలో వన్స్ అయినా చేస్తాను, వన్ టైం అట్లా చేస్తూ ఉంటాను ఖచ్చితంగా. నాకు పల్లీలు పచ్చిమిర్చి ఇంట్లో అవైలబుల్లో ఉంటాయి. నేను ఈజీగా ప్రిపేర్ చేసే రెసిపీ అన్నమాట ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి పెరుగు అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను ఈ పచ్చడి చేసినప్పుడు ఖచ్చితంగా పెరుగు ఉండేలాగా చూసుకుంటాను అన్నమాట. పెరుగు ఉండాలి ఖచ్చితంగా. లాస్ట్లో ఒక్క ముద్ద అయినా కొంచెం పెరుగుతో తింటే నాకు మంచిగా అనిపిస్తూ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అదే గిన్నెలో ఆమ్లెట్ వేస్తున్నాను. నాకైతే పెరుగు కావాలి, వీళ్ళకైతే ఆమ్లెట్ కావాలి అనమాట. పచ్చడి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది వీళ్ళకి ఆమ్లెట్ అనమాట. అది కూడా బాగుంటుంది కాంబినేషన్ అంటారు, కానీ నాకు ఆమ్లెట్ అసలు నచ్చదు. నేను అసలు ఆమ్లెట్ తిననండి. ఎగ్ బాయిల్ చేసింది ఎప్పుడో ఒకసారి తింటూ ఉంటాను, కానీ ఇట్లా బ్రేక్ చేసింది అయితే నేను ఏ విధంగా కూడా అసలు తీసుకోవడానికి ఇష్టపడను అనమాట. అన్నీ వేస్తాను, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను. ఎగ్ మనకి ఆమ్లెట్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే తిన్న తర్వాత కూడా గిన్నెలు స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అట్లా రాకుండా ఉండడానికి కొంచెం మసాలా, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే స్మెల్ అనేది పోతుంది అనమాట. సరే, నేను అన్నీ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్టు, పసుపు వేసాను. వేసి బాగా బీట్ చేశాను అనమాట. ఇంకా బాగా బీట్ చేసుకున్న తర్వాత స్పూన్ తోటి ఇట్లా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఇలా బాగా స్ప్రెడ్ చేశాను పలుచగా. దానిపైన కొంచెం కొత్తిమీర వేసాను.
కొత్తిమీర అనేది వేసుకుంటే ఇంకా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. ఓకే, నో ఇష్యూ. కానీ ఇంకా వేస్తే కొంచెం చూడడానికి బాగుంది, తింటే కూడా అప్పుడప్పుడు మనకి మధ్యలో పళ్ళ మధ్యలో తగిలి చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా ఆమ్లెట్ అయితే ఇక కంప్లీట్గా కాలింది. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చేదు కంపల్సరీగా చేదు ఉంటుందండి. ఈ ఆమ్లెట్ అనేది మాడిపోతే ఏదేమో తెలియదు కానీ ఆమ్లెట్ మాడితే చేదు వచ్చేస్తుంది అనమాట. లైట్గా కూడా మాడొద్దు అసలు, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. టైం వచ్చేసి 7:30 అయింది అనమాట నైటు. నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశానని చెప్పాను కదా. ఓకే, 2 సైడ్స్ మనం ఇట్లా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక 2 సైడ్స్ అట్లా ఒక 2 మినిట్స్ అట్లా కాల్చుకుంటే ఎగ్ అనేది పర్ఫెక్ట్గా మనకి కాలుతుంది, ఆమ్లెట్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఫోల్డ్ చేసుకొని నేను ఇందులో వేసేసాను. ఇది ర్యామ్స్కి భోజనం అయితే పెట్టిస్తున్నాను అనమాట. చూడండి, ఇంత కాస్ట్లీగా భోజనం అయితే బయట మనకి ఇవ్వరు, నీట్గా ఇవ్వరు, ఇంత నీట్గా ఇంత మంచిగా అయితే ఇవ్వరండి. మనం ఇంట్లోనే ఏది చేసుకున్నా పర్ఫెక్ట్గా నీట్గా చేసుకోవచ్చు. అయితే బయట ఫుడ్ అసలు ఇంట్లోకి అలో చెయ్యను, ఆ టైం రాలేదు అసలు. మేము బయట ఫుడ్ అసలే తెచ్చుకోమండి, ఇంట్లోనే చేసుకొని తినేస్తాము. అది ఎంత ఓపిక లేకపోయినా సరే నేను ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఓకే, ఇంకా వేడివేడి అన్నంలో పచ్చడి ఆమ్లెట్ సూపర్ కాంబినేషన్, సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా ఇది అయిపోయిన తర్వాత మా అబ్బాయికి ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నానండి. ఆయన తినడు, కానీ తిన్నట్టు కావాలి నాకు అని అడుగుతూ ఉంటాడు. మా అబ్బాయి ఎందుకు కాదనాలి అని చెప్పేసి నేను ఎగ్ వేసి దానిపైన కొంచెం సాల్ట్, కొంచెం మసాలా, కొంచెం అల్లం పేస్ట్ వేసాను. వేసి మంచిగా దాన్ని అటు ఇటు రెండు వైపులా కాల్చి ఇంకా నాన్నకు కూడా అన్నం పెట్టేస్తున్నాను అనమాట. నేను తిననండి, నాకు పెరుగుంది లాస్ట్లో. ఇక్కడైతే గుగ్గిలు కూడా నానింది. మేము అన్నం తిని వాకింగ్ కూడా చేసుకున్నాము. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.